పదిహేను వందల కోట్లు ఇచ్చాం ఈయన మహాలక్ష్మి అని చెప్పినాడు కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల మీ కండక్టర్లకు డ్రైవర్లకు రావాల్సిన బీఆర్సీ రావడం లేదు పిఆర్సీ రావడం లేదు ఆర్టీసీ ప్రైవేట్ పరమైతుంది ఇప్పుడు ఈ కండక్టర్మ పరిస్థితి రేపు ఏమైతే ఎలక్ట్రిక్ బస్ వస్తే ఈవెన్ ఏ వరంగల్ జిల్లాకు నల్గొండ జిల్లాకు ట్రాన్స్ఫర్ చేస్తారు ఈ అమ్మ పిల్లలు జరుగుతూ ఉంటారు భర్త ఇక్కడ పనిచేస్తారు కండక్టర్ పరిస్థితి ఏంటి కొంచెం హైదరాబాద్ పని చేసి ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆర్టీసీ బస్సులు లేకుండా చేసి హైదరాబాద్ లో పనిచేస్తున్న పన్నెండు వేల డ్రైవర్ కండక్టర్ చేసి హైదరాబాద్ నుంచి ప్రయత్నం చేస్తున్నావు అమ్మకానికి పెట్టినావు మియాపూర్ లో ఉండే వర్క్ షాప్ అమ్ముకుంటున్నావు జేబిఎస్ బస్ స్టాండ్ ను పదిహేను వందల కోట్లు బస్ స్టాండ్ లను కుదెట్టి అప్పులు చేస్తున్నావు రైవంత్రెడ్డి ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసి కుట్ర చేస్తున్నాం పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచినాం పెంచిన బస్ ఛార్జీలు వెంటనే పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం పెంచిన అదే విధంగా బస్ పాసిల ధరలు కూడా పెంచాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం టోల్ గేట్ల పేరు మీద ధరలు పెంచినాం మండల పేరు మీద ధరలు పెంచినాం రౌండ్ ఫిగర్ పేరు మీద ధరలు పెంచినాం సిటీ బస్సుల్లో యాభై శాతం ధరలు పెంచినాం ఎన్ని సార్లు పెంచుతావు నీ ఇరవై నెలల్లో ఐదు సార్లు బస్ టికెట్లు పెంచి పేదల ముసుగు పోసుకుంటున్నావు ఆడలో ఫ్రీ అండ్ భగోళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నావు ఆడి కాడికి అయిపోయా భార్య ఫ్రీ అండ్ భర్త దగ్గర డబ్బులు వసూలు చేస్తే నువ్వు ఏం ఫ్రీ చేసినట్టుగా సమానం అయిపోయా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు పెంచిన ధరలు తగ్గించాలని ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ కార్మికులను గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం ఆర్టీసీ బస్ ఎక్కి ఆర్టీసీ ఎండీ ఆఫీస్ పోతాం ఎండీ గారికి మెమోరాండమ్ ఇచ్చి పెంచిన ఛార్జీలు దించాలి ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులు